హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నేను egg curry చేసి చూపిస్తున్నాను మీకు. ఎలా చేయాలో చూద్దాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూడండి. ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర, టమాటాలు, ఎగ్స్ 8 తీసుకున్నాను. మీ క్వాంటిటీ బట్టి మీరు తీసుకోండి, ఎంతమంది ఉంటారో దాన్ని బట్టి క్వాంటిటీ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చేసే ప్రాసెస్ చూడండి. కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్లోనే ముందుగానే అల్లం, పచ్చిమిర్చి కొంచెం ఫ్రై చేయాలి. అల్లం పేస్ట్ చేయొద్దు, అల్లం ముక్కలే బాగుంటాయి దీంట్లో. అల్లం పేస్ట్ వేస్తే అసలు బాగోదు. అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా ఫ్రై చేసుకుంటున్నాను ఆయిల్లో. ఇప్పుడు ఆనియన్స్లోనే ఒక స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. ఒక 1.5 వేసుకుంటున్నాను. ఆనియన్స్ ఫ్రై అవుతే సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ సిమ్లో పెట్టి ఫ్రై చేస్తే బాగుంటుంది. ఇప్పుడు టమాటాలు కూడా వేసేస్తున్నాను ఇందులోనే. టమాటాలు కూడా బాగా ఫ్రై అవుతాయి. టమాటాలు ఇప్పుడు అలాగా వేసిన తర్వాత సిమ్లో పెట్టి మూత పెట్టి ఫ్రై చేయండి బాగా. ఈ లోపల ఎగ్స్ అన్నీ కొట్టుకుని రెడీ పెట్టుకుందాం. ఎగ్ చూడండి, ఇలా కొట్టి ఇలా పెట్టి కదపకూడదు మొత్తం అంతానే. మనకి ఇలాగ రౌండ్గానే ఉంటే బాగుంటుంది. ఇలాగ అన్ని గుడ్లు కొట్టి పెట్టుకోవాలి పక్కన. ఇప్పుడు అన్ని గుడ్లు ఇలాగ కొట్టేసి పెట్టుకోవాలి కదపకుండానే మొత్తం అంతా. ఇప్పుడు చూడండి, ఆనియన్స్ టమాటా ఫ్రై అయిపోయాయి బాగానే. మరీ ఎక్కువ బ్రౌన్ కలర్లో ఏం ఫ్రై చేయక్కర్లేదు, ఇలా ఫ్రై చేస్తే బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిపాయలు టమాటాలు బాగా ఫ్రై అయిపోయాయి. ఇందులో ఇప్పుడు మనం కారం యాడ్ చేసుకుంటున్నాను. ఒక 2 స్పూన్స్ కారం వేస్తున్నాను. కారం వేసి ఒక 1 మినిట్ ఆయిల్లో ఫ్రై చేయాలి బాగా.
కారం వేసి ఇప్పుడు బాగా కలపాలి. కారం మాడకూడదు, జస్ట్ వేగాలంతే. కారం మాడితే టేస్ట్ పోతుంది. ఇప్పుడు అన్ని కారం వేగిపోయిన తర్వాత దీంట్లో ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. 2 గ్లాసులు వాటర్ యాడ్ చేస్తున్నాను నేను. ఈ వాటర్ ఇప్పుడు ఇలా మరుగుతున్నప్పుడు మనం ఇక్కడ ఎగ్ కొట్టి పెట్టుకున్నాం కదా పక్కన, ఎగ్ అంతా యాడ్ చేయాలి, కలపకూడదు. ఎగ్ వేసేసి ఇలా ఉంచేయాలి. చూడండి, కలపకూడదు. ఇలా వేసేసి మూత పెట్టేస్తే అలా ఉడుకుతూ ఉంటుంది. ఒక 2 మినిట్స్ తర్వాత మనం కలపాలి. ఇప్పుడు ఎగ్ వేసి మూత పెట్టండి. మూత పెట్టి మంట మీడియంలో పెట్టుకోండి, ఉడుకుతూ ఉంటుంది. ఒక 2-3 మినిట్స్ తర్వాత అప్పుడు నేను చూపిస్తాను మళ్ళీ మీకు. ఇప్పుడు చూడండి, ఇలాగా ఉడుకుతుంది కదా. ఇలా ఉడుకుతున్నప్పుడు అప్పుడు మనం తిరగేసుకోవాలి. ఎగ్ చూడండి, ఎగ్ పలంగా ఉంది. ఇలా ఉంటే ఎగ్ మనకు బాగుంటుంది తినడానికి. దీన్ని ఇలా తిరగేసుకోవాలి అన్ని ఎగ్స్. ఇప్పుడు చూడండి, ఇది ఎగ్ అంతా మొత్తం ఎగ్ పలంగా. మీకు కావాలంటే ఇలా దాన్ని ఆఫ్ కూడా చేసుకోవచ్చు. ముందు కలిపితే మీకు నీసు వాసన వచ్చేస్తుంది. ముందు కొంచెం బాయిల్ అయిన తర్వాత ఎగ్ బాగా మిక్స్ చేయాలి. ముందే మొత్తం అంతా మిక్స్ చేసేస్తే నీసు వాసనలా ఉంటుంది కూర అంతా. మీకు కావాలంటే దీన్ని ఇలా 2 పీసెస్లా కూడా చేసుకోవచ్చు ఎగ్ని మధ్యలో. ఇప్పుడు కర్రీ రెడీ అయిపోయింది, Egg curry. చూడండి, మొత్తం వాటర్ అంతా దగ్గరికి ఇంకిపోవాలి, వేసిన వాటర్ అంతా. మళ్ళీ వాటర్ వాటర్గా ఉంటే కూడా టేస్ట్ బాగోదు. ఇలా దగ్గరగా ఫ్రై అవ్వాలి బాగా. ఇప్పుడు కొత్తిమీర వేసేస్తున్నాను. ఇప్పుడు చూడండి, Egg curry రెడీ అయిపోయింది. ఇది మనకి ఇలా రైస్లో కడుక్కున్నప్పుడు మధ్య మధ్యన ఇలాగ ఎగ్ పీసెస్ తగులుతూ ఉంటాయి, టేస్ట్ చాలా బాగుంటుంది. రోటీస్లో కూడా బాగుంటుంది. ఇది రైస్లోకి బాగుంటుంది, రోటీలోకి కూడా బాగుంటుంది. నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. Egg curry రెడీ అయిపోయింది. నేను చేసే విధానం కనుక మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye everyone.